పేరున స్వాగతం పలుకుతా ఉన్నాం. గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యునిగా ఈ కార్యక్రమాన్ని వీళ్ళందరినీ కూడా మరి పార్టీ పట్ల ఆకర్షితులను చేసి పార్టీ చేసిన కార్యక్రమాలను చూసి వీళ్ళందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా నిలవాలని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో పని చేయాలని, ఆయన అందించిన సంక్షేమం, ఆయన చేసిన అభివృద్ధి మరి ఇవన్నీ కూడా చూసి మరి వైఎస్ఆర్సీపీ పార్టీనే సరైన పార్టీ, మేమందరం కూడా మా మేము సైతం మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి మా వంతు సహకారాన్ని అందిస్తామని ముందుకు వచ్చిన ప్రతి యువకులకు, పెద్దలకు మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మరి పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా ఘన స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆధ్వర్యం వహించిన మన ఏడవ ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ రఘు రఘువీర్ గారు, మరి అదేవిధంగా జోజోడు కుమార్ గారు మన టౌన్ కన్వీనర్, అదేవిధంగా పొగురూరు మధుసూదన్ రెడ్డి గారు, తర్వాత మనోజ్ గారు, తర్వాత రామాంజనేయులు గారు, ఇంకా ఇంకా ఇతర పెద్దల సమం తరపున మరి వీళ్ళందరూ కూడా పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎవరు ఎన్ని చెప్పినా ఎక్కడ కూడా మనం ఏదో ప్రలోభాలకు లొంగొద్దండి, పార్టీ కోసం పనిచేయండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందిస్తూ పోతా ఉన్నాడు. ఇంకా మెరుగైన పథకాలతో ఇంకా సంక్షేమం ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా మేనిఫెస్టో, మంచి మేనిఫెస్టోతో ముందుకు వస్తాడని మేమందరం కూడా ఆశిస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా ఈ రోజు పార్టీలో చేరిన వాళ్ళు రేపు ఇక్కడ ఎవరైతే మరి టీడీపీ టికెట్ తెచ్చుకుని వాళ్ళంతా కేవలం డబ్బుతో కొని డబ్బుతో వ్యవహారం చేయాలని చూస్తా ఉన్నారు. డబ్బుకు లొంగొద్దండి. ఎందుకంటే ఈ రోజు మన పైన పది రూపాయలు పెడితే వాళ్ళు వెయ్యి రూపాయలు మన నుంచే సంపాదిస్తారు. అటువంటి మనస్తత్వం గల వాళ్ళు కాబట్టి మీకు అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా ఈ ఎన్నికల్లో ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా ఒకవేళ డబ్బిస్తే మనోళ్ళు ఎవరైనా ఉంటే తినమను, కానీ ఓటు మాత్రం మన జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకి ఏళ్ళ రెండు ఓట్లు అని చెప్పేసి మీరందరూ కూడా ప్రతి కుటుంబంలోన మన బంధువులకు, బంధుమిత్రులకు, అందరికీ కూడా మన స్నేహితులకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా మరి మీరు చెప్పి మరి పామిడిలో కని విని ఎరగని రీతిలో పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మరి మరోసారి మీకు అందరికీ కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.